హాయ్ ఫ్రెండ్స్, మా ఇంటి ముందు చెరువులో చేపలు పడుతున్నారు ఫ్రెండ్స్. ఇప్పుడే తీసుకొచ్చాను ఫ్రెండ్స్. చూడండి ఎంత పెద్దగా ఉందో. ఇప్పుడు దీన్ని చేయాలి, శుభ్రం చేసి ఫ్రై చేయాలి.
కొట్టుకుంటుంటే చూద్దాం.
హలో ఫ్రెండ్స్, మా ఇంటి ముందు చెరువు ఉంటుంది. ఆ చెరువులో చేపలు పడుతున్నారనమాట. అక్కడ నుంచి మా మమ్మీ చేప తీసుకొని వచ్చింది ఫ్రై చేస్తానని చెప్పి. చూసారా, ఇంకా అది బతికే ఉంది, కుట్టుకుంటూ ఉంది. పాపం అనిపిస్తుందా? అయినా సరే మనకి జాలి దయ ఏం ఉండవు కదా ఫ్రెండ్స్. ఎందుకంటే ముక్క లేనిదే మనకి ముద్ద దిగదు కదా. ఎలాగైనా వాటిని చంపేయాలి, తినాలి, ఎంజాయ్ చేయాలి, అంతే కదా ఫ్రెండ్స్. ఫ్రెండ్స్, మా మమ్మీ అయితే రెడీ అయిపోతుంది. దీన్ని క్లీన్ చేయాలి కదా, ముక్కలు కట్ చేసుకోవాలి.
దానికి అదైతే అచ్చం మటన్ ముక్కలాగా, చికెన్ ముక్కలాగే ఉంటుంది గట్టిగా.
ఇక్కడ మొత్తం పొట్టు తీస్తుంది చూసారా.
అన్ని కేజీల చేప.
క్లీన్ చేయడంలో మా మమ్మీ సూపర్ ఫాస్ట్ అనమాట, బాగా క్లీన్ చేసేస్తుంది. ఇక్కడ నేను మా మమ్మీని అడుగుతున్నాను, అమ్మ నాకేం చేస్తున్నావు, చేపతో పులుసు చేస్తావా లేకుంటే ఫ్రై చేస్తావా అని అడుగుతున్నాను. అమ్మేమో నీ ఇష్టం అని చెప్పని అంటుంది. ముందే ఫిక్స్ అయిపోయింది ఫ్రై చేయాలని. మళ్ళీ అడిగాను ఏం చేస్తావు అని చెప్పి, అలా అని అంటుంది. ఫిష్ ఫ్రై చేయనా లేకుంటే పులుసు చేయనా అని అడుగుతుంది. నేను కూడా నీ ఇష్టం అమ్మ, నీకు ఎలా నచ్చితే అలా చేయని చెప్పి చెప్పేశాను. ఇంకైతే అమ్మ అయితే ఇక్కడ క్లీన్ చేసేసుకుంటుంది. మొత్తం చేపనంతా క్లీన్ చేయాలంటే చాలా టైం పడుతుందండి. బయట మార్కెట్లో అయితే వాళ్ళే చేస్తారు, కానీ ఇక్కడ చెరువు కదా, మా ఇంటి ముందే కదా, మా మమ్మీనే క్లీన్ చేసేస్తుంది. ఇక్కడ క్లీన్ చేయడం అయిపోయింది. ముక్కలు క్లీన్ చేసి మొత్తం కడిగేసి శుభ్రంగా ఉప్పు కారం పెట్టి ఒక హాఫ్ అన్ అవర్ ఫ్రిడ్జ్లో పెట్టేసి అయిపోతుంది. ఫ్రై కూడా చేసేస్తుంది. ఇలా డీప్ ఫ్రై చేస్తే ఫ్రై మనకి పప్పు చారు వేసుకొని ఒక ముక్క వేసుకొని తిందామంటే సూపర్గా ఉంటుంది కదా. ఎంతమందికి ఇలా ఇష్టం? పప్పు చారు వేసుకొని అందులో చేపకూర పెట్టుకొని తిన్నామంటే, ముద్దకు కొంచెం ముక్క పెట్టుకొని తిన్నామంటే చాలా బాగుంటుంది. ఎంతమందికి ఇష్టం ఫ్రెండ్స్? ఎవరికైతే ఇష్టపడతారో అలా నాకు లైక్ చేయండి, ఓకేనా? ఇక్కడైతే ఫిష్ ఫ్రై అయితే రెడీ అయిపోతుంది. నేను ఎప్పుడెప్పుడు తినాలా అని వెయిట్ చేస్తున్నాను అనమాట. మా మమ్మీ అయితే నా కోసం ఫిష్ ఫ్రై రెడీ చేస్తుంది. కూడా చూస్తుంటే నోరూరిపోతుంది కదా ఫిష్. ఇంకెందుకు ఆలస్యం, మీరు కూడా చేసేసుకొని తినేసేయండి. చెప్పడం మర్చిపోయా ఫ్రెండ్స్, మా మమ్మీ చేపలు ఎలా మ్యారినేట్ చేసింది, అందులో ఏమేమి మిక్స్ చేసింది అనేది చూపించడం మీకు మర్చిపోయాను. ఏం మిక్స్ చేసిందంటే అందులో అల్లం పేస్ట్, మనకి తగినంత ఉప్పు, తగినంత కారం, మసాలా పొడి, ఫిష్ మసాలా పొడి అండ్ ధనియాల పొడి, అన్నీ కలిపేసి మిక్స్ చేసేసి కొంచెం ఆయిల్ అందులో పెరుగు కూడా వేసేసి మొత్తం మిక్స్ చేసి ఒక హాఫ్ అన్ అవర్ దాకా ఫ్రిడ్జ్లో మ్యారినేట్ చేసేసింది. ఎందుకు ఇలా చేసావమ్మా అని అడిగితే దానికి చేపకి ఉప్పు పడుతుందంట, తినేటప్పుడు కూడా ఉప్పు కారం మంచిగా బాగుంటుందంట, స్పైసీనెస్ వస్తుందంట, అందుకే అలా చేసిందని చెప్పింది మా మమ్మీ. మీరు కూడా చేప కర్రీ చేసేటప్పుడు, పులుసు చేసేటప్పుడు కూడా ఇలా మ్యారినేట్ చేసుకొని చేస్తే చేపకి చక్కగా ఉప్పు కారం పట్టేస్తుందంట. మనకి ఎప్పుడైనా చేప కర్రీ చల్లారాక తింటేనే బాగుంటుంది కదా, చేపల పులుసు అయినా సరే టేస్ట్ తెలుస్తుంది. నేనైతే ఇక్కడ తినడానికి కూడా రెడీ అయిపోయాను అనమాట. అయితే మా ఇంట్లో ఆ రోజు పప్పుచారు కాదు, పప్పుచారుతో తింటే ఇంకా బాగుండేది, కానీ పాలకూర చేసింది మమ్మీ. పాలకూరతో నేను అన్నం ముద్దలో చేప ముక్క తుంచుకొని ఇలా పెట్టుకొని నోట్లో పెట్టుకుంటే ఉందండి, అబ్బబ్బబ్బబ్బా మామూలుగా లేదు. నేనైతే చాలా ఎంజాయ్ చేశాను. ఫిష్ ఫ్రై చాలా స్పైసీగా ఉంది, ఉప్పు కారం కూడా మంచిగా సరిపోయింది. నేనైతే ఫుల్గా ఎంజాయ్ చేశాను తినుకుంటూ. నాకైతే చాలా అంటే చాలా బాగా నచ్చింది. మీరు కూడా మీకు నచ్చిన టైంలో మీకు వీలు పడ్డప్పుడు చేసుకొని తినేసేయండి. Thanks for watching my video. Bye bye.